Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు cm revanth reddy గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఒక్కొక్క రైతు ఖాతాకు కూడా సంవత్సరానికి 15,000 రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక ఈ 15,000 రూపాయలతో పాటు మరొక పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మరొక 6,000 రూపాయలు అదనంగా వస్తాయి. ఇక ఈ పథకాల డబ్బులను విడుదల చేయడానికి cm revanth reddy గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఏ తేదీ నుంచి ఈ రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వస్తున్నాయి ఏంటి అనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా లైక్ చేసేయండి. లైక్ బటన్ ఉంది వీడియో కిందనే, లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియోనైతే షేర్ చేయండి. చాలా మంది చూస్తున్నారు కానీ వీడియోనైతే లైక్ చేయట్లేదు, అలాగే షేర్ కూడా చేయట్లేదు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మీరు మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కితే ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. అలాగే ప్రతి వీడియోలో కూడా నేను ఒక QR code ఇస్తున్నాను. దయచేసి మీరందరూ కూడా మన ఛానల్కు సపోర్ట్ చేయాలనుకుంటే మీకు తోచినంత డబ్బులు అయితే మీరు పంపించవచ్చు. ఆ QR కోడ్ను ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా స్కాన్ చేసి మీకు తోచినంత డొనేషన్ అయితే మన ఛానల్ కోసం పంపించవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా డొనేషన్స్ అయితే ఇవ్వండి. అంటే ప్రతి ఒక్కరు కూడా హెల్ప్ చేయండి. ఎంతో మందికి హెల్ప్ చేస్తూ ఉంటారు. మన ఛానల్ కూడా సపోర్ట్ చేయండి. ఎన్నో మంచి మంచి వీడియోస్ అయితే మీకోసం తీసుకొస్తూ ఉంటాను. అంటే ఎవరి సహాయం లేకుండా మీరు ఏ పథకానికి ఎప్పుడు దరఖాస్తు చేసుకోవాలి, ఏ పథకం ఎప్పుడు విడుదలవుతుంది, ఏ పథకానికి సంబంధించిన ప్రభుత్వం ఏ సమాచారాన్ని విడుదల చేసింది అనే వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు జెన్యూన్ న్యూస్ అనేది మీకోసం అందిస్తూ ఉంటాను. కాబట్టి దయచేసి ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి QR code scan చేసి మీకు తోచినంత సహాయాన్ని అయితే మీరు మన ఛానల్కు సపోర్ట్ చేయడానికి మీరు డొనేషన్ అయితే ఇవ్వచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా డొనేషన్ అయితే ఇవ్వండి. ఎంతో మందికి ఎన్నో రకాలుగా మీరు హెల్ప్ చేస్తూ ఉంటారు. ఇలా మన ఛానల్ కూడా తప్పకుండా సపోర్ట్ చేయండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా హెల్ప్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇక తప్పకుండా వీడియోను లైక్ చేసి అలాగే షేర్ చేసి ఇలాంటి అప్డేట్స్ని ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన తెలంగాణ cm revanth reddy గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన ఒకటే చెప్పారు క్లియర్గా. మనకు రాష్ట్ర వ్యాప్తంగా గతంలో ప్రభుత్వం అయితే రైతు బంధు అనే పథకం ద్వారా కేవలం 5,000 రూపాయలు మాత్రమే ఇచ్చేది ఎకరానికి. ఇక మన ప్రభుత్వం అయితే రాబోతోంది. ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన మాటలండి ఇవి. మనకు మన ప్రభుత్వం అయితే రాబోతుంది. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి రైతుకు కూడా మనకు ఒక్క ఎకరం కలిగినటువంటి రైతులకు రెండు సీజన్లకు సంబంధించి వానాకాలం మరియు యాసంగి ఈ రెండు సీజన్లకు సంబంధించి ఒక్కొక్క రైతుకు కూడా 15,000 రూపాయలు ఇస్తామని ఆయన హామీ ఇవ్వడం జరిగింది. ఇక ఆయన ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం ఇప్పుడు రైతులందరికీ కూడా ఈ వానాకాలం రైతు భరోసా, అంటే గతంలో రైతు బంధు ఉండేది, ఆ రైతు బంధుని కాస్త రద్దు చేసి రైతు భరోసా పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఈ యొక్క రైతు భరోసా పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా ఒక ఎకరం భూమి కలిగినటువంటి రైతులకు 15,000 రూపాయలనైతే ఇవ్వబోతూ ఉన్నారు. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు ఏదైతే ఇప్పుడు మనకు గతంలో ఆయన అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా డిసెంబర్లో యాసంగి సీజన్ అనేది నడుస్తూ ఉండే, ఈ యాసంగి సీజన్కి సంబంధించి గతంలో ఉన్నటువంటి రైతు బంధు పథకం ద్వారానే ఒక్కొక్క రైతుకు కూడా 5,000 రూపాయల చొప్పున కేవలం 5 ఎకరాల వరకు భూములు కలిగినటువంటి రైతులకు మాత్రమే సహాయం అయితే చేయడం జరిగింది. ఇప్పుడు అలా కాదండి, ఏదైతే ఆయన కొత్త పథకం తీసుకొచ్చారు రైతు భరోసా, ఈ రైతు భరోసాకు సంబంధించి 5 ఎకరాల వరకు కాకుండా రైతు సంఘాలకు, రైతు కార్పొరేషన్లకైతే చెప్పడం జరిగింది. అంటే మీరు ఎన్ని ఎకరాల వరకు కూడా ఈ రైతు భరోసా సహాయాన్ని అందించాలని నిర్ణయిస్తే అన్ని ఎకరాలకు మేము ఈ రైతు భరోసా సహాయాన్ని అందిస్తామని ఆయన అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఈ నేపథ్యంలోనే ఎవరైతే మనకు భూములు కలిగినటువంటి రైతులు ఉన్నారో, అంటే మనకు చిన్న సన్నకారు రైతులతో పాటు పెద్ద భూస్వాములు కూడా మరొకసారి ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అంటే కేవలం మన ప్రభుత్వం ఏం చెప్తుందంటే పంటలు సాగు చేస్తేనే మనకు రైతు భరోసా సాయాన్ని అందిస్తామంటున్నారు. కాబట్టి 10 ఎకరాలు ఉన్న వారు కూడా చేస్తూ ఉంటారు, అంటే కౌలుకి ఇచ్చో లేకపోతే మరో విధంగానో చేస్తూ ఉంటారు. కాబట్టి మీరు ఆలోచించి నిర్ణయం తీసుకుని ప్రభుత్వానికి అయితే చెబితే ప్రభుత్వం అయితే 5 ఎకరాలకు కాకుండా 8 ఎకరాలకు కానీ, 10 ఎకరాలకు కానీ, 18 ఎకరాలకు కానీ, 20 ఎకరాలకు కానీ, అలాగే 30 ఎకరాల వరకు కూడా రైతు భరోసా సాయాన్ని అందిస్తామని ఇటీవల మన cm revanth reddy గారు అయితే ప్రకటించారు. కాబట్టి ఈ విధంగా మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. రైతు భరోసా మీరు చెప్పినట్టుగానే మనకు ఇస్తారనమాట. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా కొన్ని రెండు కొత్త రూల్స్ కూడా తీసుకురావడం జరిగింది. తప్పకుండా మీరందరూ కూడా ఈ రైతు భరోసా సాయాన్ని పొందాలి అంటే మీ యొక్క ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి. అంతేకాకుండా ఈకేవైసీ కూడా చేసుకోవాలి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని ఆలోచించి ఇవన్నీ కూడా రెడీగా చేసుకోండి. అంతేకాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ వానాకాలం సీజన్ అంటే ఖరీఫ్ సీజన్ ప్రారంభమైంది కాబట్టి ఈ వానాకాలం సీజన్కు సంబంధించి ఒక్కొక్క రైతుకు కూడా 7,500 రూపాయలనైతే మన cm revanth reddy గారు అయితే విడుదల చేయబోతున్నారనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి మీరు తప్పకుండా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని రెడీగా ఉండండి. మీకు తప్పకుండా ఈ వానాకాలం సీజన్కి సంబంధించి ఒక్కొక్క రైతుకు కూడా 7,500 రూపాయలు వస్తాయి. ఒక ఎకరం ఉన్న వారికి, 2 ఎకరాలు ఉంటే 15,000 రూపాయలు వస్తాయి. కాబట్టి ఇవన్నీ కూడా ఇంపార్టెంట్. అంతేకాకుండా చాలా మంది ఈ రైతు భరోసా పథకానికి ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలనేసి అయితే అడుగుతున్నారు. మీ యొక్క ఎండిఓ కార్యాలయాన్ని సందర్శించండి, అక్కడ వారు ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తారు. మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకము, ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్తో మీరు ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఫోన్ నెంబర్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఇక దీనితో పాటు రైతులందరికీ కూడా మన cm revanth reddy గారు రైతు రుణమాఫీని కూడా అమలు చేయబోతున్నారు. ఇక ఈ వానాకాలం రైతు భరోసా ఎప్పటి నుంచి ఇస్తున్నారని చూస్తే ప్రతి వీడియోలో మనం చెప్పినట్లే ఈ నెల 16వ తారీఖు పైన అయితే రైతులకి వానాకాలం రైతు భరోసా కింద ఎకరానికి 7500 రూపాయలనైతే విడుదల చేయడానికి cm revanth reddy గారు అయితే చర్యలు తీసుకుంటున్నారు. ఇక ప్రతి రైతుకు కూడా ఈ విధంగా ఆర్థిక సాయాన్ని అయితే అందించబోతున్నారనమాట. ఇక అంతేకాకుండా మనకు రైతు రుణమాఫీ కింద కూడా దాదాపు 2 లక్షల రూపాయల రుణాలను మాఫీ చేస్తామని హామీ ఇచ్చినటువంటి ఆయన ఈ రైతు రుణమాఫీ కింద మొదటి విడతగా డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక ఈ రైతు రుణమాఫీని 3 విడతల్లో చేస్తామని ఆయన అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఒక్కొక్క విడతకు దాదాపు 66,000 రూపాయలు చొప్పున 3 విడతల్లోనే ఈ 2 లక్షల రూపాయల రుణమాఫీని పూర్తి చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటికే మనకు రైతు కార్పొరేషన్ ద్వారా వివరాలు సేకరించి అర్హుల జాబితాలు అనేది విడుదల చేయడం జరిగింది. ఇక ఎట్టకేలకు ఈ నెల 16వ తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాలోకి వానాకాలం రైతు భరోసా కింద ఒక్కొక్క రైతుకు 7500 రూపాయలతో పాటు తప్పకుండా ప్రతి రైతుకు కూడా మనకు రైతు రుణమాఫీ కింద ఎవరైతే 2 లక్షల రూపాయల రుణాలు తీసుకున్నారో వారందరికీ కూడా మనకు మొదటి విడత 66,000 రూపాయల వరకు కూడా జమ చేసే అవకాశం అయితే ఉంది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా కీలక ప్రకటన అయితే తీసుకొస్తూ మన cm revanth reddy గారు అయితే ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఎన్పిసిఐ లింకు, నేను ఎందుకు ఎన్నిసార్లు చెప్తున్నానంటే ఎన్పిసిఐ లింకు అలాగే ఏకేవైసీ తప్పనిసరి అనమాట. ఇవి ఉంటేనే మీకు అకౌంట్లోకి డబ్బులు వస్తాయి. కాబట్టి ఈ విషయాన్ని యాదుంచుకుని ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. ఇది ప్రస్తుతానికి రైతులకు సంబంధించినటువంటి అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా ఎప్పటికప్పుడు మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోండి. అంతేకాకుండా QR code scan చేసి తప్పకుండా మన ఛానల్కు మీరు తోచినంత డొనేషన్ అయితే ఇవ్వండి.